Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. సో దానివల్ల ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో ఈరోజు ఏంటి అన్నట్టంటే వీకెండ్ అనమాట. సో వీకెండ్కి ఇక్కడ వెదర్ చాలా అంటే చాలా బాగుంది. సో మేము గోల్డెన్ ఇయర్స్ పార్క్ అని చెప్పేసి మా సిటీకి దగ్గరలో ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్దామని చెప్పేసి మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి స్టార్ట్ అయ్యాం. సో ఇదేంటి అన్నట్టంటే Maple Ridge అని ఒక సిటీ ఉంటుందన్నమాట. సో దాని పైన ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అన్నట్టంటే ఈ గోల్డెన్ ఇయర్స్ పార్క్ ఏదైతే ఉందో ఇది 555 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియాలో అది స్ప్రెడ్ అయిందనమాట. సో ఫైనల్లీ వచ్చేసామంటే గోల్డెన్ ఇయర్స్ పార్క్కి. సో ఇదేంటి అన్నట్టంటే బ్రిటిష్ కొలంబియా స్టేట్లో ఉంది. సో మేము ఇక్కడ ప్రావిన్స్ అని పిలుస్తాం దాన్ని. సో ఈ ప్రావిన్స్ వచ్చేసి canada లోపల ఉందన్నమాట. సో ఈ ప్రావిన్స్లో ఇది మన గోల్డెన్ ఇయర్స్ పార్క్ అని చెప్పేసి ఒక పెద్ద ప్రొవిన్షియల్ పార్క్ అనమాట ఇది. సో ఈ పార్క్కి ఏంటి అన్నట్టంటే మీరు విజిట్ చేయాలి అన్నట్టంటే ఒక 2 డేస్ ముందే రిజర్వేషన్ చేసుకోవాలన్నమాట. India లో మనం తత్కాల్ టికెట్స్ ఎట్లా అయితే బుక్ చేస్తామో సేమ్ అంతే, 2 డేస్ ముందు ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి దీని రిజర్వేషన్ ఓపెన్ అవుతుంది, మనం బుక్ చేసుకుంటాం అనమాట. 2 డేస్ ముందే రిజర్వేషన్ ఎందుకు చేయించుకోవాలి అన్నట్టంటే బ్రిటిష్ కొలంబియాలో ఏవైతే ప్రొవిన్షియల్ పార్క్స్ ఉన్నాయో అన్నిటినీ ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీ చేసిందనమాట. సో దానివల్ల ఏంటి అన్నట్టంటే ఏదైతే ఇన్ఫ్లో ఉంటుందో విజిటర్స్ది అది చాలా ఎక్కువైపోయింది. సో దానివల్ల వాళ్ళు 2 డేస్ ముందు మీరు ఖచ్చితంగా బుక్ చేసుకోవాలి అని చెప్పారు. సో మీరు ముందు చూస్తున్నారా అసలు వ్యూ ఎంత బాగుంది అన్నట్టంటే ఆ మౌంటైన్ చూస్తున్నారా అసలు లైవ్లో మీరు కనుక ఇక్కడ ఉండుంటే కనుక అసలు చాలా చాలా అంటే చాలా మంచిగా అనిపించేది మీ ఐస్కి. సో ఈ పార్క్ మా సిటీకి దగ్గరలో ఉన్నా కూడా గత 10 ఏళ్ళగా మేము దీన్ని విజిట్ చేయలేకపోయాము. సో ఈసారి ఖచ్చితంగా చూడాలి అని చెప్పేసి కంకణం కట్టుకునేసేసి మేమందరం కూడా కోఆర్డినేట్ చేసుకొని వచ్చాం. సో మా గుంపుని మొత్తం లీడ్ చేసేది రాధక్క అనమాట. సో మొత్తం ఒక 3 ఫ్యామిలీస్ 4 ఫ్యామిలీస్ కలిసి వచ్చాం మేము ఇప్పుడు దీనికి. అండ్ మేము ఏదైతే ఉందో ఇది ఒక పిక్నిక్ లాగా చేసాం కాబట్టి ఫుడ్ అనేది ముందు రోజే వండుకున్నాం అనమాట. మేము ఇంట్లో వండుకొని అవన్నీ ప్యాక్ చేసుకొని వచ్చాం ఇక్కడికి. సో మీరు ఇప్పుడు రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఏంటి అన్నట్టంటే ఏదైతే రెడ్లో మార్క్ చేసిందో అది ప్రొవిన్షియల్ పార్క్. 555 స్క్వేర్ కిలోమీటర్స్ ఇదంతా కూడా. సో మీరు కింద చూసారు కదా, ఈ లాంగ్లీ అండ్ Surrey సిటీకి పైన ఉంటుంది. మేమందరం ఉండేది Surrey అండ్ డెల్టాలో ఉంటాం అనమాట మేము. సో మాకు ఇది పక్కకే అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అన్నట్టంటే ఇక్కడ ఈ పర్టికులర్ పార్క్లో ఏంటంటే ఒక సైడ్ ఆఫ్ the park మొత్తము నో డాగ్స్ అలౌడ్, అండ్ ఇంకొక సైడ్ అంతా కూడా ఇప్పుడు డాగ్స్ are allowed. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా, ఇది ఎంట్రన్స్. సో ఈ ఏరియా అంతా కూడా ఏంటి అంటే ఇక్కడ యువతల సైడ్కి డాగ్స్ not allowed అనమాట. అర్జెంటుగా వెళ్ళి మేము ఏదన్నా ప్లేస్ ఆక్యుపై చేయాలి. ఎండ మాత్రం మామూలుగా లేదండి, అసలు ఎట్లా అంటే ఇట్లా గుచ్చుతున్నట్లు ఉందన్నమాట ఎండ అంతా కూడా. సో చూస్తున్నాం ఏదన్నా స్పేస్ దొరుకుతుందా మాకు అని చెప్పేసి, కొద్దిగా మనకి నీడ కూడా ఉండాలి కదా, చెట్ల మధ్యలో కూర్చుంటే కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి అందరం డిస్కస్ చేస్తున్నాం. సో ప్రస్తుతానికి ఏంటి అంటే సరే ఒక చోట అంతా లగేజ్ వదిలేసి వెళ్ళి ఎవరన్నా ప్లేస్ పట్టుకొని వస్తారేమో అని చెప్పేసి మా గుంపులో నుంచి అందరూ ఒక్కొక్కరు అట్లా నెమ్మదిగా బయటికి వెళ్తున్నారు అనమాట. బాగా డిస్కషన్ చేసుకున్న తర్వాత మా గ్రూప్ లీడరు మా రాధక్క ఏం చెప్పింది అంటే, కొంతమంది లెఫ్ట్కి వెళ్ళండి, కొంతమంది రైట్కి వెళ్ళండి, వెళ్ళి ఏదైనా ప్లేస్ దొరికితే ఆపి మాకు వచ్చి చెప్పండి అని చెప్పింది. సో కాబట్టి ఆ ప్లేస్ వెతకడానికి ఇప్పుడు అందరు బయలుదేరుతున్నారు అనమాట. సో బాగా వెతికిన తర్వాత ఒక మంచి ప్లేస్ దొరికిందనమాట. సో చుట్టూ చెట్లు, మధ్యలో నీడ, అవతల సైడ్ ఎండ. సో ఈ కాంబినేషన్ బాగుంది. మీరు ఎదురుగా చూస్తుంటే మీకు డైరెక్ట్గా మీకు రివర్ కూడా కనిపిస్తుంది. సో మంచి ఏరియా ఉంటే ఇంక ఇక్కడ మకాం వేసాం అనమాట. అండ్ మాకు మంచిది ఏమైంది అన్నట్టంటే మేము మార్నింగ్ టైంలో కూడా బుక్ చేసేసాం. రిజర్వేషన్ మనకి ఐదర్ మార్నింగ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్టర్నూన్ చేసుకోవచ్చు. సో మేమేంటి అన్నట్టంటే రోజు మొత్తం ఉండాలని చెప్పేసి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ రెండు రిజర్వేషన్స్ చేసేసాం. సో ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి కొద్దిగా లెఫ్ట్ సైడ్ మనకి బాగా స్పేస్ దొరికిందనమాట.
Hi hi everyone.
మెడిసినా?
Hi. దగ్గరికి రాక్క, దగ్గరికి రా, కనపట్లే. Hi friends, welcome to our vlog. Actually ఇది రాయన్న వ్లాగ్, కానీ నేను హైజాక్ చేసేసా. I hope that's okay.
దీని స్పాన్సర్ మొత్తం రాదక్క.
కానీ డబ్బులు కట్టేది రాయన్న.
కిడ్నీలు అమ్మేది బావ.
<laughs>
ఇది వస్తలేదు. ఎవరినైనా ఇది పట్టేసుకుని ఎగిరానంటే ఇంకా అయిపోయి.
మీరు ఇప్పుడే ఛార్జింగ్ అయిపోగొట్టకరు. మీరు ఇప్పుడే ఛార్జింగ్ అయిపోగొట్టకరు.
ఇటు సైడ్ నుంచి రావట్లే, ఉండు.
ఏ సూపర్ వచ్చింది సౌమ్య, రావే, చాలా బాగుంది.
ఇక్కడ నుంచి చేద్దాం
చిన్న
బావ. ఇక్కడ నుంచి కూడా రావట్లేదు బావ సరిగ్గా. ఎండ కరెక్ట్ కరెక్ట్.
సౌండ్ పెట్టలేదు, సౌండ్ పెట్టు. మన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఏం కాదు. అవునా? దాటే.
అసలు బావ మాత్రం అసలు మామూలు లేడుగా.
ఇందాక నుంచి ఇలా చేస్తున్నా డాడీ, ఇలాగా.
అయిపోయిందా? ఆ కపుల్స్ ఎగురుతున్నారు ఎగరని. సో ఒకసారి నీళ్ళల్లోకి పోయే ముందు కొద్దిగా తినేసి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట. సో అన్ని ఫ్రూట్స్, చిప్స్, దాని తర్వాత ఇంకా ఏం చేసాము అన్నట్టంటే మేము రైస్ ఏదైతే ఉందో పులిహోర, దాని తర్వాత టమాటో రైస్ అండ్ కిచడి, ఇవన్నీ కూడా ఇంట్లోనే వండుకొని వచ్చామన్నమాట. ఇది టమాటో రైస్, పులిహోర. సో దీనివల్ల ఏంటి అన్నట్టంటే మాకు ఎక్కువ స్ట్రెయిన్ అనేది అనిపించలేదు అనమాట. సో జస్ట్ తిన్నాము, దాని తర్వాత వెళ్ళి నీళ్ళల్లో ఆడుకోవడం అన్న ఒక్క థాట్ మనకి ముందు నుంచి ఉండింది. సో అలా, సో అట్లే మా అమ్మ రవ్వ లడ్లు కూడా చేసి పెట్టేసింది. సో మేము వాటర్ మిలన్ కూడా ముందే ఇంట్లో చాప్ చేసేసి పెట్టేసింది అనమాట అక్క. దాని తర్వాత మొత్తం ఒక చిన్న బ్యాగ్ లాంటి దాంట్లో ఏంటంటే చూసారా మొత్తం అన్ని డ్రింక్స్ అన్నీ వేసేసి చుట్టుపక్కల అన్నీ దేశీ స్టైల్లో మొత్తం ఐస్ బ్యాగ్స్ అన్నీ వేసేసారనమాట. ఇంకొక మెయిన్ విషయం నేను మీకు చెప్పడమే మర్చిపోయాను. ఈ గోల్డెన్ ఇయర్స్లో ఏంటి అన్నట్టంటే మీ ఫోన్స్ ఏవి పనిచేయవు, మొత్తం SOS ఉంటుందన్నమాట. సో మేము యాక్చువల్గా ఇంకో ఫ్యామిలీ కూడా వస్తుందన్నమాట. వాళ్ళు బయట వచ్చి చాలాసేపు నుంచి 45 మినిట్స్ నుంచి మా కోసం వెతుకుతున్నారు. కాకపోతే ఏంటి అన్నట్టంటే మేము మొత్తం లెఫ్ట్ సైడ్ ఉన్నామన్నమాట. సో దానివల్ల పాపం వాళ్ళు మొత్తం పార్క్ అంతా తిరిగేసి ఫైనల్లీ మా దగ్గరికి వచ్చేసారు. కానీ ఒకటి ఏంటి అంటే ఎవరన్నా గోల్డెన్ ఇయర్స్కి వెళ్ళదలుచుకున్నారు అన్నట్టంటే కనుక మేక్ షూర్ అక్కడ మీకు నెట్వర్క్ అనేది ఉండదు. సో అట్లీస్ట్ మీకు ఒక 15-20 మినిట్స్ అక్కడ నుంచి బయటికి ట్రావెల్ చేస్తే తప్ప మీకు నెట్వర్క్ కవరేజ్ అనేది రాదు. సో దీనివల్ల ఏంటి అన్నట్టంటే ఎక్కువ మంది ఎవరైతే ఫోన్ లేకుండా ఉండాలి అని చెప్పి అనుకుంటారో వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. వన్ ఫుల్ డే మేము ఎవరు కూడా అసలు ఫోన్ లేకుండా ఉన్నాం అన్నమాట ఇక్కడ. సో ఇక్కడ చూడండి, చెప్పాను కదా మా గుంపులో ఒక డాగ్ వస్తుంది ఈరోజు అని చెప్పేసి. సో వీడి పేరు జాస్పర్ అనమాట. ఇది రాబియా దీది వాళ్ళ డాగ్. సో చాలా చాలా డీసెంట్గా బిహేవ్ చేసింది.
సో ఫైనల్లీ ఇంకా తినిన తర్వాత మేము నెమ్మదిగా ఇప్పుడు మనం ఎక్కడైతే క్యాంప్ సైట్ వేసుకున్నామో అక్కడ నుంచి జస్ట్ ఒక్క కొద్దిగా నడిస్తే చాలన్నమాట. మనకి ఎదురు చూస్తున్నారా, ఇది ఆలెట్ లేక్ అనమాట. సో దీని పేరు ఆలెట్. అండ్ లేక్ మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉంది అన్నట్టంటే అసలు అంటే కళ్ళు ఇట్లా జిగేల్మంటే అనమాట మనకి ఆ వెదర్కి, దాని తర్వాత అక్కడ ఆ వాటర్ ఉన్న ప్యూరిటీకి అసలు మామూలు లేవు. అండ్ చుట్టూ కొండలు చూడండి. మా అమ్మ అయితే ఇంకా మనము పాపి కొండలకు వచ్చినామని చెప్పేసి మస్తు ఖుషి అయిపోయింది అనమాట. సో సేమ్ అట్లనే ఉంది చూడండి, మొత్తం లెఫ్ట్ సైడ్ కూడా ఇదంతా కూడా ఈ ట్రైల్ అంతా కూడా మనకి కొండలే అనమాట. జస్ట్ మనకి ఈ వాటర్ ఏదైతే ఉందో ఇది కరెక్ట్ మిడిల్లో ఉంది కదా. సో దీంట్లో నుంచి ఇది మొత్తం కూడా ఇక్కడ ఉండేదంతా కూడా ఫ్రేజర్ రివర్ నుంచి వచ్చింది అనమాట, తోక కాలువ లాంటివి అన్నీ. ఇది సమ్మర్లో మీరు చూస్తున్న ఆలెట్ లేక్ కదా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వేస్తున్నాను చూడండి, ఇది వింటర్లో ఉన్న ఆలెట్ లేక్. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నట్టంటే వింటర్లో అసలు మీరు కంపేర్ చేసి చూడండి. చూడండి, రైట్ సైడ్లో చూస్తేనేమో మీకు సమ్మర్లో ఎలా ఉందో అలా కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్లో చూస్తేనేమో వింటర్లో మీకు ఎలా కనిపిస్తుందో అలా ఉంటుందన్నమాట. సో రెండు టైమ్స్లో కూడా మీరు ఎంజాయ్ చేయాలి అన్నట్టంటే ఇక్కడికి రావచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా అందరికీ అయితే చాలా బాగా నచ్చింది. వెళ్ళిన ఎవ్వరం కూడా మేము డిస్సాటిస్ఫై అయితే కాలేదు. సో ఒకటి అడ్వైజబుల్ ఏంటి అన్నట్టంటే ఎప్పుడైతే ఇట్లాంటి లేక్స్ కానీ లేకపోతే చిన్న రివర్ బెడ్స్ ఎక్కడైతే ఉంటాయో చెప్పులు తీసుకెళ్ళడం మ్యాండేటరీ అనమాట. So we have learned our lesson. So దానివల్ల ఏంటంటే మేమందరం కూడా చెప్పులు వేసుకొచ్చాము. సో మీరు చెప్పులు తీసుకెళ్ళండి, అది చాలా బెస్ట్. ఎందుకంటే షూస్ వేసుకుని మాత్రం దిగకండి, షూస్ అంతా కూడా ఖరాబ్ అవుతాయి. సో ఇప్పుడు ఏంటి అన్నట్టంటే అందరము అక్కడ క్యాంప్ సైట్ సెట్ చేసుకున్నాం కదా. సో ఆ క్యాంప్ సైట్లో మొత్తం అందరం కూడా షూస్ అన్నీ తీసేసి చెప్పులు వేసుకొని దిగామన్నమాట. వాటర్ అయితే ఎంత చల్లగా ఉన్నాయి అన్నట్టంటే అసలు ఒక థెరపీ లాగా అనమాట. మీరు ఒక్కసారి కాళ్ళు లోపల పెట్టారు అన్నట్టంటే ఇంకా చాలా అంటే చాలా హాయిగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో ఆ బ్లెస్డ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అసలు చాలా అంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట మనం. సో అంత మంచి experience అనమాట. సో ఫస్ట్ వీళ్ళందరూ దిగారు. ఫస్ట్ ఫోటోలు మనకి మెయిన్ ఇంపార్టెంట్ కదా. మనం ఏ ఏ టూరిస్ట్ స్పాట్కి వెళ్ళినా కూడా లేకపోతే ఎటువంటి వెకేషన్ ఏరియాకి వెళ్ళినా కూడా ఫస్ట్ మన రిక్వైర్మెంట్ ఏంటి అంటే గట్టిగా ఫోటోలు దిగాలి. సో ఫోటోలు దిగిన తర్వాత ఫస్ట్ వాట్సాప్ స్టేటస్, తర్వాత ఇన్స్టాగ్రాము, తర్వాత ఫేస్బుక్, అన్ని సోషల్ మీడియాలో మారుమోగిపోవాలి. సో ఇప్పుడు ప్రస్తుతానికి అదే ప్రయత్నం చేస్తాం అన్నమాట ఇక్కడ.
సో హార్నిక్ భయ్య ఏం చేస్తున్నాడు అంటే ఫోటోలు మొత్తం తీస్తుంది ఆయనే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎండ ఫుల్ డైరెక్ట్ కొడుతుంది అనమాట నెత్తి మీదకి. సో దానివల్ల అసలు ఒక టైప్ ఆఫ్ ఇరిటేషన్ అయితే డెఫినెట్లీ వస్తుంది. కాకపోతే ఏంటంటే మనము ఈ తెల్లోళ్ళ లెక్క దాన్ని ఏమంటారు, మనం సన్ స్క్రీన్ లోషన్స్ అవి ఇవి వాడం కదా, సో అట్లా. సో దానివల్ల మనకి we have to face it అనమాట, ఆ ఇరిటేషన్ ఏదైతే ఉందో. అండ్ తినేమో హార్నిక్ భయ్య, ఆమె రావ్య దీది, వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. అండ్ మన జాస్పర్ వచ్చాడు కదా డాగ్, సో వీళ్ళదే అనమాట. సో మేము ఎప్పుడు ఇట్లా బయటికి వెకేషన్కి వెళ్ళినప్పుడు కూడా మాతో జాయిన్ అవుతుంటారు. సో వాటర్ చూడండి ఎంత అంటే క్లియర్గా ఉన్నాయి, లోపల ఉండే రాళ్ళు కూడా మీకు క్లియర్గా కనిపిస్తాయి చూసారా. సో అట్లా ఇంకా ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాం కాబట్టి ఇంకా అసలు చూడండి బ్యాక్ వ్యూ చూడండి ఒకసారి ఎట్లా ఉందో. అసలు గాలి కూడా అసలు చాలా మంచి experience అనమాట. గాలి బాగా వస్తుంది, దాని తర్వాత వేడిగా కూడా ఉంది. అండ్ మేము దాని లోపల లేక్ లోపల దిగేసరికి అది చాలా చల్లగా కూడా ఉన్నాయన్నమాట. సో అట్లా మా బావ, సో దాని తర్వాత మా అక్క వెనకాల. సో అసలు వీళ్ళే అనమాట మొత్తానికి ప్లానింగ్, కర్త కర్మ క్రియ ప్రక్రియ అన్నీ. <laughs> సో మేమందరం ఇప్పుడు వాటర్లోకి దిగి అది ఫ్రిస్బీ ఆడదామని చెప్పేసి ప్లాన్లో ఉన్నాము. సో మమ్మీ వాటర్లోకి దిగలేదు కాబట్టి మేము ఏం చేసామంటే కరెక్ట్గా ఆ బ్యాంక్ మీద తీసుకొచ్చేసేసి ఒక చైర్ వేసి కూర్చోబెట్టాము. మంచిగా ఎండ కొడుతుంది కాబట్టి మమ్మీ కూడా హాయిగా కూర్చుందనమాట. సో అక్కడ కూర్చొని నేను ఇంకా మమ్మీకి కెమెరా హ్యాండ్ ఓవర్ చేసేసి ఇంకా మేము ఆడుతూ ఉంటాము, నువ్వు వీడియో తీమ్మా అని చెప్పేసి కూర్చోబెట్టాము. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత మా ప్లానింగ్ ఆడడానికి అసలు ఒలింపిక్స్లో ఆడేటోళ్ళు కూడా ఇంత ప్లానింగ్ చేయరేమో. మొత్తానికి అన్ని డిస్కషన్స్ చేసిన తర్వాత అందరం ఏం చేయలేదు, ఒక చిన్న సర్కిల్ ఫామ్ చేసాం అంతే. ఒక చిన్న సర్కిల్ ఫామ్ చేసి మధ్యలో ఆ జాస్పర్ ఉన్నాడు కదా, జాస్పర్ కనిపిస్తున్నాడా, వాడిని నించోబెట్టాం. వాడేంటి అంటే అసలు ఈ వాటరు దాని తర్వాత ఈ సందడి చూసేసరికి ఎట్లా ఉన్నాడంటే మంచి ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు అనమాట జాస్పర్. సో వాడిని మధ్యలో పెట్టేసేసి ఇంకా మేము ఆ ఫ్రిస్బీ ఏదైతే ఉందో అది విసురుతా ఉన్నాం. వాడేమో ఇంకా అది పట్టుకోవడానికి వాడు ఉరుకుతూ ఉన్నాడు అనమాట. అసలు ఫుల్గా ఆడి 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 అలిసిపోయామన్నమాట. ఏం లేదు, అది విసరడము, వీడేమో పట్టుకోవడానికి ట్రై చేయడము, మేమేమో క్యాచ్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి విసిరేయడం అనమాట. సో అదే మొత్తానికైతే ఫుల్గా అలసిపోయాం. ఇంకా వీడు చూడండి జాస్పర్ గాడు మంచిగా ప్లేస్ బాగుంది కదా అని చెప్పేసి మూత్ర విసర్జన చేసేస్తూనే ఉన్నాడు ఇక్కడ. ఇంకా లక్కీగా ఎవరు చూడలే, మేము చూసినాం అంతే, మిగతా వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లే, లేకపోతే ఉరికిచ్చట్లేమో మమ్మల్ని అట్లా. సో ఫైనల్లీ వాడు చూడండి, వాడి కళ్ళల్లో ఆనందం చూడండి ఆ టాయిలెట్ పోసిన తర్వాత.
నేను హార్నిక్ భయ్య కయాకింగ్ చేద్దామని చెప్పేసి వెళ్ళి ఎంత రెంటల్ ఎంతో కనుక్కోవడానికి వెళ్తే చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. అందరికీ కలిపి దగ్గర దగ్గర $500 వరకు పేలేటట్టు ఉందన్నమాట. సో దానివల్ల ఆ ఆప్షన్ అనేది క్లోజ్ చేసాం. ఎందుకు అనవసరంగా ఒక 5 నిమిషాల సంతోషం కోసం మళ్ళీ $500 ఎవడు పెడతాడని చెప్పేసి. సో అట్లా. సో అలసిపోయి మళ్ళీ ఎక్కడైతే మా గుంపు ఉందో అక్కడికి వచ్చేసాం, ఎక్కడైతే మా క్యాంపింగ్ సైట్ ఉందో. సరే గట్టిగా చాయ్ చేసుకొని తాగేసేసి మళ్ళీ నెమ్మదిగా డిన్నర్ కూడా ఇక్కడే చేసేసి బయలుదేరదామనే ప్లాన్ చేసాము. సో ఈ మధ్యలో ఏంటి అన్నట్టంటే ఏదన్నా పేకాట లేకపోతే ఏమన్నా కార్డ్స్ ఏమన్నా ఆడదామా అనే ఒక డిస్కషన్ అనేది వచ్చింది. అఫ్కోర్స్ ఎటు క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు మేము కార్డ్స్ తీసుకెళ్తాము, దాని తర్వాత you know తీసుకెళ్తాము, దాని తర్వాత ఏదన్నా చిన్న చిన్న గేమ్ ఐటమ్స్ కూడా తీసుకెళ్తాం అనమాట. సో ఫైనల్లీ ఫ్లాస్క్లో మా బావ కాఫీ సప్లై చేస్తున్నాడు అందరికీ. మామూలుగా లేదు అసలు, మొత్తం కళ్ళజోడు, ఆ ఫ్లాస్కు, మళ్ళీ తర్వాత కప్పు, మామూలు విషయం కాదు ఇది. సో మొత్తానికి చాయ్ తాగిన తర్వాత ఫైనల్లీ you know అని చెప్పేసి బయటికి తీసామన్నమాట ఫస్ట్. సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అన్నట్టంటే నాకు రాదు you know, మిగతా వాళ్ళందరికీ వచ్చు. అది కూడా ఏంటి అన్నట్టంటే మన థియరిటికల్ నాలెడ్జ్ ఉంటుంది కదా, సేమ్ అలానే అనమాట. సో మొత్తానికి కార్డులు తీశారు, కాసేపు రివర్స్ అంటారు, కాసేపు స్వాప్ అంటారు, మొత్తానికి ఏదో ఒకటి దొందులో దొందు అని చెప్పేసి ఏ కార్డు వస్తే ఆ కార్డు వేయడం అనమాట. సో పక్కన సౌమ్య కూర్చుంది, సో తను నాకు హెల్ప్ చేస్తుంది అనమాట, ఇగో ఇట్లా ఆడు అట్లా ఆడు అని చెప్పేసి అట్లా. సో అది అయిపోయిన తర్వాత ఇంకా you know మన వల్ల కాదురా బాబు, పేకలు వేయండి లోనా బయట ఆడదాం అంటే లోనా బయట ఎవరికి తెలియదు. సరే బ్లఫ్ ఆడదాం అంటే అది కూడా తెలియదు. సరే కానివ్వండి మరి అట్లయితే అని చెప్పేసి వీళ్ళు లీస్ట్ కౌంట్ అని చెప్పేసి పెట్టారు. సో ఫైనల్లీ అది కూడా నేర్చుకున్నాను. సో మాకేంటి అన్నట్టంటే మాకు లెర్నింగ్లోనే మొత్తం టైం అంతా అయిపోయింది అనమాట. ట్రై చేసినాం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఆడి నేర్చుకుందామని ట్రై చేసే లోపల ఈవినింగ్ అయిపోయింది మాకు అది అట్లా. సో మేము ఇందాక ఉన్న ఏరియాలో ఏమైంది అన్నట్టంటే అక్కడ మొత్తం ఇంకా చెట్లు ఉన్నాయి కాబట్టి దానివల్ల సన్షైన్ అనేది రావట్లేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు రాత్రి 8 అవుతుంది. సో canada లో ఏంటి అన్నట్టంటే మా వెస్ట్ సైడ్లో ఎట్లా ఉంటుంది అన్నట్టంటే రాత్రి 9:30 10 వరకు సన్షైన్ అనేది ఇలానే ఉంటుంది అనమాట, ఏది సమ్మర్ సీజన్లో. సో దానివల్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే రాత్రి 7:30 ఆ టైం అనమాట ఇప్పుడు మేము. సో ఇక్కడ మాకు మంచిగా ఒక టేబుల్ దొరికింది. సో ఆ టేబుల్ మీద మొత్తం స్టవ్, దాని తర్వాత దాన్ని ఏమంటారు ఇప్పుడు ఆ బ్రెడ్ చూస్తున్నారు కదా, బ్రెడ్ చీజు ఇవన్నీ ఓపెన్ చేసేసి నెమ్మదిగా ఫ్రై చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇంకా డిన్నర్ చేసిన తర్వాత మేము బయలుదేరదామని ప్లాన్ చేసుకున్నాం మేము.
మేము డిన్నర్ చేస్తున్నప్పుడు ఈ పక్కన వేరే గుంపు ఉంది కదా, ఆ గుంపులో మా ఎదురింటి అబ్బాయి వాళ్ళు కూడా వచ్చారనమాట. కాకపోతే మేము అక్కడ పలకరించుకోలేకపోయాము. తర్వాత మొహాలు మొహాలు చూసుకొని ఇంటికి వచ్చిన తర్వాత, అరే భయ్యా నువ్వు వచ్చినావు కదా గోల్డెన్ ఇయర్స్ కంటే, ఆ అబ్బాయి కూడా అవును భయ్యా ఇద్దరం చూసుకున్నాం కానీ హాయ్ హలో చెప్పుకోలేదంటే, అంటే అతనికి డౌట్ వచ్చిందనమాట నేనా కదా అని, మళ్ళీ నాకు డౌట్ వచ్చింది ఆయన కదా అని. సో మొత్తానికి అలా జరిగింది. సో ఈ రోజు ఏంటి అంటే ఒక చిన్న పిక్నిక్. సో ఫైనల్లీ ఇట్లా డిన్నర్తో రాత్రి 8ంటికి ఇట్లా ఎండ్ చేసామన్నమాట. Thanks for watching అండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you.